Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో అందరికీ చాలా యూజ్ అయ్యే ఒక రెసిపీ అయితే చూపించబోతున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నవి మిల్లెట్స్. దీనిలో నేను 5 రకాల ధాన్యాలను అయితే కలిపి పెట్టాను. అవి కొర్రలు, సామలు, ఆరికలు, ఊదలు, ఇంకొక టైప్ ఉన్నాయి. అవి నేమ్ అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఇలా 5 టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ని అయితే నేను దీంట్లో మిక్స్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. వీటితో ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే సంగటి లేదా ముద్ద. ఒక్కొక్క చోట సంగటి అని పిలుస్తారు, ఒక్కొక్క చోట ముద్ద అని పిలుస్తారు. కర్ణాటకలో అయితే ముద్ద అని చెప్తాం దీన్ని. వీటిని ఇలా ఒక గ్లాస్ అయితే తీసుకొని, గ్లాస్ కూడా కాదు, దానిలో నేను వేసిన బౌల్తో అయితే మాకు కరెక్ట్గా సరిపోతుంది. సో మీకు సరిపోయే అన్ని ఇలా ఆ మిల్లెట్స్ని అయితే తీసుకొని వీటిని శుభ్రంగా కడిగేసి ఒక కప్కి ఒక 6 కప్స్ అన్ని నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ ఉంటే చాలా మెత్తగా ఉడికిపోతుందన్నమాట. వీటితో నేను సంగటి చేస్తాను. నేనైతే దీనిలో ఇంకా బియ్యం కానీ ఇలా ఏం మిక్స్ చేయను. కొంతమంది దానిలో నూకలు, బియ్యం అలా మిక్స్ చేస్తారు, బట్ నేనైతే ఏం మిక్స్ చేయను, కుక్కర్లోనే చేస్తాను. ఇలా 3 విజిల్స్ పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. దీనిలో మీకు నీళ్లు తక్కువగా అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ మిక్స్ చేస్తాను. ఇలా ఉన్నప్పుడు దీనిలో కొంచెం వాటర్ మిక్స్ చేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది, అలానే చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు అందరూ మిల్లెట్స్ తింటే మంచిది అని చెప్తున్నారు కాబట్టి ఏదో ఒక రూపంలో వాటిని అయితే తినాలి అని ఇలా చేస్తున్నాను నేను. ఇది షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. ఇలా రాగిపిండి వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం నెయ్యి అయితే మిక్స్ చేస్తున్నాను నేను. దీనివల్ల మనం ముద్ద చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా వస్తుందన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా ఉడికిన తర్వాత నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇలా బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఒక చేత్తో అయితే మిక్స్ చేయడం కష్టం. సో ముద్ద చేసే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఇలా మెత్తగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేస్తాను. సో చాలా మెత్తగా ఉంటుంది, అలానే త్వరగా జీర్ణమవుతుంది. షుగర్ పేషెంట్స్కి ఇది 100కి 100% బెస్ట్ ఫుడ్ అనమాట. ఇప్పుడు ప్లేట్లో ఇలా వాటర్ తీసుకొని దీన్నైతే ముద్దలాగా ప్రిపేర్ చేసుకుంటాము. కొంతమందికి ముద్ద తినడం అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఈ రెసిపీ నచ్చకపోయినా కూడా ఎవరైనా మీకు తెలిసిన షుగర్ పేషెంట్స్ ఉండే వాళ్ళకి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. రోజులో ఒకసారి లేదా 2 డేస్కి ఒకసారి దీన్ని తినడం వల్ల వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది ఇది షుగర్ పేషెంట్స్కి.
సో ఖచ్చితంగా షుగర్ పేషెంట్స్ మీకు తెలిసి మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా వాళ్ళ ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఉన్నారు అంటే ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అలానే మీకు సంగటి లేదా ముద్దతో ఏ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నదైతే చింత చిగురు పప్పు. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.